మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణ మున్సిపల్ కార్యాలయం ఆవరణలో మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బాచుపల్లి మమతా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరానికి ఏర్పాటు చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ శిబిరాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగించుకోవాలని అన్నారు. ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించుకుని ఇచ్చే మందులు వాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Ashok Goud, vice president Naimuddin, కౌన్సిలర్లు, మమతా హాస్పిటల్ డాక్టర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్కి సంబంధించి మున్సిపాలిటీ పరిధిలో మరి ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతోంది. మరి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అందరూ, మరి మున్సిపాలిటీకి సంబంధించిన ముఖ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో మరి అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి మమతా హాస్పిటల్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారిని, వైస్ చైర్మన్, కౌన్సిలర్స్ అందరూ కూడా అభినందిస్తా ఉన్నా. ఉచిత వైద్య శిబిరాలు ఎక్కడైతే నిర్వహిస్తా ఉన్నారో వాటిని ప్రజలు ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే మరి బయటగా వెళ్ళి ఈ యొక్క వైద్యం పరీక్షలు చేయించుకోవాలంటే ఖర్చుతో కూడుకున్నటువంటి ప- పరిస్థితి ఉంటుంది. అందుకనే ఉచిత వైద్యం నిర్వహించినప్పుడు కాబట్టి వారు చెప్తున్నటువంటిది ఏంటంటే, ఇక్కడ ఆర్థోకి సంబంధించి ఏదైతే ఆప్టమిక్ సంబంధించి ఏదైతే ఉందో కళ్ళకి సంబంధించింది, ఇక్కడ టెస్టులు చేసిన తర్వాత సర్జరీ అవసరమైతే కూడా రేపు పంపించేసి మళ్ళీ వాళ్ళని లేదంటే ఇంకా ఏమైనా స్కాన్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా రేపు బస్సు పెట్టేసి వాళ్ళందరూ కూడా మమతా హాస్పిటల్, అదేవిధంగా మన మున్సిపాలిటీకి సంబంధించిన chairman, vice chairman, councillors, commissioner గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నారు. మరి ఈరోజు వన మహోత్సవంలో బాగా నాటడం జరిగింది. నాటినటువంటి ప్రతి చెట్టు కూడా మరి దాని మొక్క అయ్యే విధంగా, మరి పెద్ద చెట్టు అయ్యే వృక్షం అయ్యే విధంగా మనం అంతా కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే చెట్లతోనే మనకు ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి చెట్లను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి నాకు తెలియజేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.